ఇప్పుడు మనం ఇక్కడ ఎప్పటి నుంచో క్వారీ కింద రఘునాథ స్వామి ఆలయ అధికారులు పాట పెట్టుతున్నటువంటి భూమిలో మనం ఉన్నాం. అయితే ఈ భూమి సర్వే నెంబర్లు ఏమేశారో, రెండు వేల మూడు సర్వేలో ఏ నెంబర్ ఉందో అది తరువాత మీకు వివరాల్లోకి వెళ్ళాక అన్ని ఆధారాలతో చూపిస్తాం. అయితే ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే, రెండు వేల పదహారులో ఒక వ్యక్తిని ఎప్పటికప్పుడు ఒక వ్యక్తిని తీసుకొస్తాం, ఇందుట్లో లాభం వస్తుందడం. ఆనాడు కందుల సత్యనారాయణ గారని ఇప్పుడు వరకు మరి తిరుగు లేకుండా మరి కౌన్సిలర్గా టీడీపీలో గెలుస్తూ వచ్చారు. ఆయన్ని తీసుకొచ్చి ఆయన్ని కొన్ని లక్షల రూపాయలకి పాటపెట్టి అక్కడ మెటీరియల్ ఆగిపోయిందని తెలవక ఇందుట్లో ఏదో వస్తుందంటే అది నమ్మబలికి దేవస్థాన అధికారులు ఆయనకి కూడా ఇలా చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎవరు బహరాగా దొరుకుతారని చెప్పి వీళ్ళే పాట పెడతారు. ఇక్కడ ఆదాయం లేదు, ఎందుకంటే క్వారీ అనేది రా రా రాయి తప్ప ఇక్కడ గ్రావెల్ ఉండదు. గ్రావెల్ ఎప్పుడో డెబ్బై ఏడు తుఫాన్లోనే అయిపోయింది. ఆ దివిసీమకి కొట్టుకెళ్ళారు, ఆ గ్రావెల్ పార్ట్ అయిపోయింది. ఇక్కడ రాయి వరకు, ఈ రాయి ఎప్పుడు వరకు నడిచింది? దాదాపు రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ ప్రాంతం వరకు నడిచింది. ఆ తర్వాత ఈ రాయి వ్యాపారం మరుగున పడిపోయింది, సిమెంట్ రాళ్ళు వచ్చినాయి. ఇందుట్లో ఏదో రకంగా మోసం జరిగి అయ్యొస్తాయి ఇయ్యొస్తాయి అని చెప్పి వాళ్ళని ఇరికిచ్చి పాటలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బు గుంజి ఏదో నెంబరేసి మరి స్వామివారికి జమ వేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేసేది తప్పేంటనేటువంటిది అడిగినోడిని మళ్ళీ ఏలు పెట్టి చూపేయటం. పోనీ పాట పెట్టారు తమ్మారెడ్డి దివాకర్ అని ఆయన రెండు వేల పదహారులో వాడాడు. ఇది సుమారు డెబ్బై ఎకరం ఉంటుంది. ఎనిమిది లక్షలు ఆయన దగ్గర గుంజుకుని మరి స్వామివారం స్వామివారికి జమ వేశారు. అంతవరకు బాగానే ఉంది. ఇంతవరకు కోరి అప్పచెప్పలేదు. అంటే ఎన్నేళ్ళు అయిందంటే తొమ్మిది సంవత్సరాలు అయింది. అంటే వీళ్ళు ఫోర్ ట్వంటీ గళ్ళ లేదంటే ఈ అధికారులు ఏంటి, వీళ్ళ కథ ఏంటి, ఏం చేస్తున్నారు దేవుడి ముసుగులో? ఒకవేళ ఆ దివాకర్ని మరి తొమ్మిది సంవత్సరాలు అయిందా లేదా, నువ్వు పాట పెట్టావా లేదా, అప్పుడు నీ రికార్డులో ఈ భూమి ఎలా ఉంది, నువ్వు నువ్వు ఫాలోఅప్ చేసే రికార్డులు ఎట్టుంది, రెవెన్యూ రికార్డులు ఎట్టుంది, ఈ వివరాల్లో లోతుకి వెళ్ళాక ఈ లా లా గురించి మాట్లాడేవాళ్ళు వీళ్ళు వస్తే బాగుంటుందని చెప్పేసి అధికారులు మరి నేను తెలియజేస్తా. దీని మీద పూర్తి వివరాలతో మీ ముందు ఉంచుతా. ఇది అత్యంత దారుణం. అతను అప్పుల పాలైపోయి ఏలూరు జంక్షన్ పట్టుకు తిరుగుతున్నాడు ఎనిమిది లక్షలు అంటే ఇంకా ఆయన పాడినందుకు గాను అతనికి పాట వచ్చినందుకు గాను మళ్ళీ ఇది కూడా ఆర్డీఓ గారి కార్యాలయంలో ఏ పాట అయినా దేవాలయంలో పెట్టాలి. ఇక్కడ ఏదో మిగతా వాళ్ళు గ్రామస్తులు రౌడీలు అయినట్టు వీళ్ళు ఆపేస్తున్నట్టు స్వామివారు వీళ్ళకంటే రౌడీలు ఎవరున్నారు? వీళ్ళు అధికారులు, వీళ్ళు రికార్డులు పట్టుకుని వేరే వాళ్ళని తెప్పిస్తారు. ఆ సిపిఎం నరసింహరావు అనేవాడిని పట్టుకుని ఆ రోజున రైతు తరఫున వచ్చినందుకు ఆయన పట్టుకుని ఇరగొట్టించేశారు.
మన కళ్ళ ముందే జరిగింది, నేనేం మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. మరి అలాగే అనేకమైనటువంటి ఘటనలు చేస్తా ఈ ఎండోమెంట్ అధికారులు ఇప్పుడు కూడా బంతి ఆట బంతి ఆట ఆడుతున్నారు ఈ యాంపాడిని. ఇంకొక ఘటనకు ముందు వెళ్ళే ముందు ఈ విషయం మీకు చూపిద్దామని చెప్పా. ఎనిమిది లక్షలు దారుణమా కాదా? మానవత్వం ఉన్నాడు ఎవడైనా మాట్లాడండి. తమ్మారెడ్డి దివాకర్ ఎనిమిది లక్షలు కట్టి రసీదు తీసుకున్నాడు, ఇప్పుడు వరకు కోరి అప్పచెప్పలా. ఏం చేస్తున్నారు? ఆ ఈవో అంటాడు ఈవో, నీ ఈవో అంటాడు ఆ ఈవో. దెబ్బ దెబ్బకి మారిపోతే ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నాక ప్రతి బాధ్యత నువ్వు రికార్డు అప్పచెప్పుకునేటప్పుడే what is what అనేది చూసుకోవాల్సిన బాధ్యత లేదా నీకు? ఇప్పుడు ఛార్జ్ అప్పచెప్పుకుంటారు కదండి అధికారి మారేటప్పుడు, వాడు అన్యాయానికి గురయ్యాడని చెప్పే ఇదే ఉండదా మీకు? మీరు మనుషులా అధికారులా? తర్వాత ఇంకొక మొన్నే ఈవో గారు ఏదో చెప్పారు, ఆ విషయం కూడా ఇంకోటి చేసి కొన్ని ఇంకా కొన్ని వివరాల్లోకి వెళ్దామని చెప్పి మరి ఈ విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను. దీనికి సమాధానాలతో రెడీగా ఉండాలి అధికారులు కూడా, లేదంటే దీన్ని గ్రీవెన్సీలో పెట్టి లోకేష్ బాబు గారి దగ్గర, చంద్రబాబు గారి దగ్గర పెట్టి స్థానిక మంత్రి గారి ద్వారా ఈ నేరాలన్నీ బయటికి లాగుతామని చెప్పి మరి మీ ద్వారా చెప్పుకుంటున్నాను.